పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ ఊహించని విధంగా అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. అయితే ఇక అక్కడున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అప్రమత్తం అవ్వడము, అంతకు మునుపు పక్కన నిర్మాణం జరుగుతున్న బిల్డింగ్లో కార్మికులు వెంటనే ఇంకా అప్రమత్తం అవ్వడంతో ఒక్కసారిగా ఆ పిల్ల కేవలం మార్క్ శంకర్ మాత్రమే కాకుండా అక్కడున్న చాలా మంది పిల్లలు బయటపడ్డారు. అయితే ఈ క్రమంలో ఒక సంచలన నిర్ణయం అయితే ఇప్పటికే అన్నా లెజినోవా తీసుకున్నారు. అది ఏంటి అంటే, సింగపూర్ నుంచి తక్షణమే హైదరాబాద్కు చేరుకున్న అన్నా లెజినోవా రాత్రికి రాత్రి తిరుమలకు వెళ్ళి ఆ ఆవిడ తలనీలాలు అర్పించి ఇక బాబుతో సహా దర్శనం చేసుకుని అక్కడ అన్నదానానికి సంబంధించిన పూర్తి స్థాయి కార్యక్రమాలను పోషించారు కదా. అయితే విషయం ఏంటి అంటే, మార్క్ శంకర్ పూర్తిగా కోలుకున్నప్పటికీ కూడా ఆ చిన్న బాబుకి మహా అనుకుంటే ఎనిమిదేళ్ళు ఉంటాయి. అయితే ఒక్కసారిగా అంత పెద్ద స్కూల్లో మంటలు ఎగిసిపడ్డం, ఊపిరాడినంతగా ఊపిరాడినంతగా పొగ చూలుకుపోవడంతో బాబు చాలా భయపడిపోతున్నాడట. అయితే ఇక తన తల్లిని కానీ తండ్రిని కానీ పట్టుకుని ఆ వెంటనే, అంటే ఆ చిన్న పిల్లలకి ఎలా ఉంటుంది అంటే, ఏదైనా మనకు ఒక శబ్దం గట్టిగా వస్తేనే అమ్మ ఉలిక్కి పడ్డాం, జడుసుకున్నాం అని చెప్పేసి వీపు తడుముకుంటాం, జల్ ఒళ్ళంతా కూడా జలదరించినట్టు అయిపోతుంది. అయితే విషయం ఏంటంటే, ఆ బాబుకు అంతసేపు ఆ పొగ చూలిపోయిన దానిలో ఉండేసరికి విపరీతంగా భయానికి గురవుతున్నాడట. అర్ధరాత్రులు కానీ లేకపోతే ఉదయం పూట కానీ ఆ ఉత్తి పుణ్యాన్ని ఏడవటము, భయంగా ఫీల్ అవ్వటము, అమ్మ అమ్మ చీర కానీ లేకపోతే అమ్మ బట్టలు కానీ నాన్న బట్టలు కానీ అక్కతో కానీ ఉండడం చేస్తున్నాడట. అయితే ఈ క్రమంలో అన్నా లెజినోవా ఆ బాబుని మళ్ళీ ఒక సైక సైకాలజీ చైల్డ్ సైకాలజీ డాక్టర్కి తీసుకెళ్ళి, అంటే అక్కడ అసలు ఏమి కాలిందన్న అని చెప్పేసి చెప్పి ఆ బాబుతో పాటుగా కొన్నాళ్ల పాటు పీస్ఫుల్ వాతావరణంలో ఉండే ఒక రిసార్ట్లో ఉండాలని నిర్ణయించుకున్నారు. అంటే ఒక మనం న్యాచురోపతీస్, న్యాచురల్ క్యూరింగ్ సెంటర్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఆవిడ ఉందామని అనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ ఈ శబ్ద కాలుష్యము, ధ్వని కాలుష్యం ఏమీ లేకుండా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా సేద తీరచ్చు కదా, అటువంటి చోట పెడదాం అనుకుంటుందట. అయితే ఇంకా చదువు గురించి మాత్రం ఆవిడ ఇప్పుడు ఏం ఆలోచించట్లేదు, ఏది జరగాలంటే అదే జరుగుతుందని చెప్పేసి ఆవిడ ఊరుకున్నారనమాట. ఇప్పుడే ఒక సంవత్సరం స్కూల్ పోయినా మాకేం నష్టం లేదని ఆవిడ అనడం జరుగుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.